సెల్లులు కొద్దిగా సైలెంట్ పెట్టుకోండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ యువనేత రాహుల్ గాంధీ గారి పుట్టినరోజును ఏటూరునాగారం మండల పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ కార్యాలయంలో ఈ రోజున ఘనంగా జరుపుకోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భారతదేశం ఔన్నత్యం కోసం, భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ ఏకం చేయడానికి భారత్ జోడో యాత్ర చేపట్టి ప్రజల మెప్పును పొందారు. అదేవిధంగా హాత్ సే హాత్ ప్రోగ్రాంను చేపట్టి ప్రజల అభిమానాన్ని పొందారు. అదేవిధంగా భారతదేశంలో జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టడానికి న్యాయయాత్రను కూడా ప్రారంభం చేసి మరి న్యాయయాత్ర చేసి మరి ఎంతో కీర్తిని గడించిన ఈ రోజున మా యువనేతకు ఘనంగా బర్త్డే శుభాకాంక్షలు మేము అందరం జరుపుకుంటున్నాం. భారతదేశం కోసం ఆ రోజున పోరాడిన కుటుంబం, అదేవిధంగా మోతీలాల్ నెహ్రూ గారి వారసుడు, అదేవిధంగా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఆ రోజున వాళ్ళు భారతదేశం కోసం మోతీలాల్ నెహ్రూ గారు వాళ్ళకున్న ఆస్తిని భారతదేశ స్వతంత్రం కోసం మరి ఇచ్చిన సందర్భాలు, ఆస్తిని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా నెహ్రూ గారు 11 నెలలు జైలు శిక్ష, అదేవిధంగా ఇందిరాగాంధీ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించింది. రాజీవ్ గాంధీ గారు కూడా మరి భారతదేశం కోసం ఒక మానవ బాంబును బలైపోయిన సందర్భాలు. వాళ్ళది త్యాగాల కుటుంబం. ఈ రోజున మా యువనేతకు ఇక్కడ ఏటూరునాగారం మండలంలో మరి బర్త్డే పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా మొన్న జరిగిన దేశంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించడం, కొద్దిలో కొద్దిలో మేము కేంద్రంలో అధికారాన్ని జార విడుచుకున్నాం తప్ప రాహుల్ గాంధీ గారి శ్రమకు కష్టానికి ఫలితం దక్కిందనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రాహుల్ గాంధీ గారు వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలనేది కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ఓకేనా?
ఓకేనా?
అంతే చాలు. తిరుగుతాంటే వస్తా అంటే
మొత్తం సైట్
అందరు చప్పట్లు
వీడియో వస్తలేదు. వీడియో ఆన్ చేయలేదు రోజు బాగానే. వీడియో ఆన్ చేసి ఆయనకు తెలియదా?
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియమ్మ గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ నాయకత్వం! మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!